Vande Mataram, Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం, వందే మాతరం.
Standard attention pledge.
India is my country. All Indians are brothers and sisters. I love my country. I am proud of its merit. Heritage. Love my country, my people, my devotion. Where being respective, learn.
Standard attention. మా తెలుగు తల్లికి begin.
Standards attention. Sukti.
Health is wealth. ఆరోగ్యమే మహాభాగ్యం.
స్టాండర్డ్స్ అటెన్షన్. పర్యావరణ సూక్తి.
పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత.
స్టాండర్డ్స్ అటెన్షన్. పద్యం.
పుస్తకము నీవు పువ్వువలె చూడు, చింపబోకు, మురికి చెయ్యబోకు, పరుల పుస్తకం భావం. ఓ తెలుగు బిడ్డ, పుస్తకం నీవు పువ్వుల్లా చూడాలి, చింపకూడదు, మురికి చేయకూడదు. పరుల పుస్తకాలు అడిగి తెచ్చుకుంటే.
స్టాండర్డ్స్.
ఈరోజు సైన్స్ దినోత్సవం సందర్భంగా మన పాఠశాలకు మన సైన్స్ శ్రీనివాస్ గారు గురువైనటువంటి శ్రీమతి విజయకుమారి గారు మరి విచ్చేశారు. అదేవిధంగా మరి సైన్స్లో ఇస్రోలో పనిచేస్తున్నటువంటి రామ్మూర్తి గారు, ఆయన కూడా మా పాఠశాలకు విచ్చేశారు. ఆ సందర్భంగా మన పాఠశాలలో ఈరోజు కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మరి క్లుప్తంగా మరి వాళ్ళ ముగ్గురు కూడా మాట్లాడవలసిందిగా మొదట శ్రీనివాస్ గారిని.
ముందుగా కొంచెం ఎమోషనల్గా ఉంది నాకు. కానీ ఆకాశం నీలం, సముద్రం నీలం. Why sky is blue, why sea is blue అనే ఒక క్వశ్చన్కి మనకి జాతీయ సైన్స్ దినోత్సవం జరుపుకునే ఫిబ్రవరి 28 జరుగుతుంది, సర్ సివి రామన్ గారు కనిపెట్టడం. సో అదేవిధంగా చూడండి, నీలం అంటే ఎక్కడుంది చూడండి. నాకు సైన్స్ బుద్ధులు నేర్పిన నా సైన్స్ గురువులు విజయ్ కుమార్ గారు. ఆ రోజుల్లో మేము సైన్స్ బీడీ మేడం అనుకున్నాం. తర్వాత మీ అందరికీ చెప్పాను, ఎంఎస్సి బీడీ చేసి మా స్కూల్స్కి వచ్చి 40 సంవత్సరాల క్రితం సో మాకు పాఠం అందించి ఆ తర్వాత ఈరోజు ఈ రకంగా మనం మేడంతో మళ్ళీ మనం పాఠం వినగలిగే రోజు వచ్చింది. మీరందరూ చాలా అదృష్టవంతులని తెలియజేస్తున్నాను. అట్లనే మన భారతదేశ ఖ్యాతి ప్రపంచ దేశాల్లో ఎంతో ముందు తీసుకెళ్ళినటువంటి ఇస్రో, ఎన్ఆర్ఎస్ఏ శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు మన ముందుకు ఈ రోజున మనందరిని ఉద్దేశించి ఎంతో గొప్ప ప్రజెంటేషన్ ఇవ్వటానికి మేడం క్లాస్ తర్వాత మీ అందరి ముందు ఉన్నారు. చక్కగా అందరూ ఈ గొప్ప సమయాన్ని అందరూ బాగా వినియోగించుకోండి. Thank you.
విద్యార్థిని విద్యార్థులారా, మీరు చాలా పరిశుద్ధమైనటువంటి సోల్స్, మీరు ఆత్మలు. ఈ స్థితిలో మీరు ఏది స్వీకరించినా సరే మీ మనసుల్లో అది ముద్రపడిపోతుంది. ముద్రపడిపోయి అది మీ జీవితానికి చాలా దోహదపడుతుందనమాట. ఏదైనా సరే. అందుకని మేము ఏమని చెప్పాలంటే చాలా ఇన్నోసెంట్ మైండ్స్, ప్యూర్ హార్ట్స్ అని చెప్పాలి. మీ మనసులో చాలా పరిశుద్ధంగాను, ఒక ఏమని చెప్పాలి, చాలా ప్యూర్ అని పరిశుద్ధమైనటువంటి స్థితి మీది. అందుకనే ఏదైనా సరే స్కూల్ లెవెల్ నుంచి మనం సాధించగలము అని చెప్పేసి ఒక అంటే తీర్మానం జరిగింది. అది స్కూల్ లెవెల్ నుంచే, విద్యార్థి దశలో నుంచే మనం వాళ్ళకి ఏమైనా ఒక ప్రిన్సిపల్స్, ఒక సూత్రాలు, మోరల్కి సంబంధించి, సైన్స్కి సంబంధించి ఏదైనా సరే. అందుకని మీకు అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి చూసారా, రకరకాల సబ్జెక్ట్స్, ఒక రకమైన సబ్జెక్ట్ కాదు మీకు. అన్నీ మీరు ఇప్పుడిప్పుడు కొంచెం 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 నేర్చుకోగలిగి వాటి మీద అభిరుచి పెంచుకొని ఒక్కొక్క దాంట్లో మీరు నిష్ణాతులు అయ్యేటటువంటి అవకాశం మీకు ఇక్కడే లభిస్తుంది. అదొకటే కాదు, క్లాస్ రూమ్ వాతావరణంలో మీరు పరస్పర సహకారం, కోఆర్డినేషన్, కోఆపరేషన్, ఒకరినొకరు ప్రేమించుకోవడం. అంటే ఈ ప్రేమ అంటే ఆత్మీయతా భావం, స్నేహభావం, సహకారం, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, ఒకసారి రబ్బరీ, ఒకసారి పెన్సిల్, ఒకసారి పుస్తకం, ఒకసారి నోట్స్, అట్లా ఈ రకమైనటువంటి భావాలన్నింటినీ కూడా ఇక్కడే మీరు పెంపొందించుకుంటారు. ప్లస్ మోరల్, ఒకళ్ళ పట్ల ఒకళ్ళు మనం ఎలా మోరల్గా ఉండాలి, ఒకరికొకరు ఎలా సహాయంగా ఉండాలి, సహనము, తర్వాత క్షమ, తప్పు చేసిన వాడిని క్షమించడం, వాటి మీద ప్రతీకారం తీర్చుకోకూడదనే భావాలు కూడా మీకు జరిగే పాఠాలు, ముఖ్యంగా తెలుగు, ఇంగ్లీషు సంబంధించినటువంటి భాషకు సంబంధించిన పాఠాల్లో మీకు అవన్నీ వస్తాయి. అవన్నీ ఎందుకు అంటే మీలో ఉన్నటువంటి ఆ లక్షణాలని మరింత పెంపొందించుకోవడం కోసం. అవి లేవని కాదు, ఉన్నాయి, కానీ అవి నిద్రాణం అయిపోకుండా వాటి యొక్క పనితీరు మరింత మెరుగుపరచడానికి ఇవన్నీ కూడా మీ కరికులంలో వస్తాయి. కాబట్టి ఎక్కువ సమయం తీసుకోను, మీరు చాలా ఎండలో మాడిపోతున్నారు. నేనైతే ఉండగలను, మీరు ఉండలేరు. సరే, ఇంకా మనం తర్వాత మళ్ళీ మాట్లాడుకుంటాం. మీరందరూ కూడా మీ భావి జీవితాల్లో చక్కని వ్యక్తులుగా, పరిణితం చెందిన వ్యక్తులుగా మీరందరూ కూడా అలా వర్ధిల్లాలని ఆ భగవంతుని నేను ప్రార్థిస్తున్నాను.
సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఈవేళ మీ గ్రేట్నెస్ ఏంటంటే, మరి ఈ స్కూల్లోనే 1975 ఆ ప్రాంతాల్లో వర్క్ చేసి ఇదే స్కూల్లో ఎంతోమంది ఉత్తమ ఉపాధ్యాయులు, ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్ది మళ్ళా మేడము ఈ స్కూల్కే ఆమె రెమినెన్సెస్ మళ్ళా గుర్తుకొస్తున్నాయి మేడం అట్లా చెప్తుంటే I also feel so, ఎందుకంటే ఎమోషనల్ అవుతుంది నాకు కూడా. ఎందుకంటే నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను, రాజమండ్రి గవర్నమెంట్ ట్రైనింగ్ కాలేజీలో చదువుకున్నాను. One of the greatest school, 130 సంవత్సరాల చరిత్ర గల స్కూల్. దాంట్లో కూడా మేడం తెలిసే ఉంటారు.
మోడల్ స్కూల్ అంటారు దాన్ని, మోడల్ స్కూల్ అంటారు.
Government model high school for boys, government comprehensive college అది. దాంట్లో నేను చదువుకున్నాను. మాకు కూడా సీతామహాలక్ష్మి గారు మేడం ఉండేవారు, ఇప్పటికీ ఉన్నారు. వారు సైన్స్ టీచర్ అనమాట. అట్లాగే మరి టీచర్ గారు కృషికి ఎదురుగుండా మీకు కనిపించేది శ్రీనివాస్ ఇక్కడ. మీకు అందుకే మీ ఊరు అయినా మొత్తం టీచింగ్ ప్రాముఖ్యత, సైన్స్లో పిల్లలకి ఆశయం ఎట్లా ఉండాలనేది మొత్తం దేశాల్లో మొత్తం స్టేట్ అంతా కూడా ఆయన వ్యాపింప చేస్తున్నారు ఆయన. మరి నాకు ఆయన చాలా చిరకాల మిత్రుడు, మంచి స్నేహితుడు. ఈరోజు ఆయన స్కూల్లో మరి మీ స్కూల్ యాజమాన్యం వాళ్ళ సపోర్టుతో మరి మీరు అందరినీ ఇక్కడ తీసుకొచ్చి, అంటే ఇప్పుడు మీరు చదువుకున్న దానికి మేడం గారు ఇక్కడ వర్క్ చేసే ఎన్ని తరాలు వెళ్ళి ఉంటాయి చూడండి. మీరు ఎంతమంది ఎంత ఎంత గొప్ప పొజిషన్లో దేశ దేశాల్లో ఉండి ఉంటారు వాళ్ళందరూ, ఈ స్కూల్ వాళ్ళందరూ.
లక్ష్మీనారాయణ బీజేపీలో ఉన్నాడు. లక్ష్మీనారాయణ.
Yes sir. So మరి వారిలాగే మేడం ఆశయాలకు తగ్గట్టు మీరు అందరూ కూడా బాగా చదువుకుని మళ్ళా మీరు కూడా పెద్ద పొజిషన్కి వెళ్ళి ఇదే స్కూల్కి రావాలని నా కోరిక. Thank you, thank you.
Candidate, attention, assembly disperse.
లైన్లో వెళ్ళండి, కూర్చోండి.